పిలిచింది గులాబీ తోట, కోనప్ప వేశారు బాట. గౌరవం లేని చోట ఉండడం కన్నా గౌరవం ఇచ్చే చోటికి వెళ్ళిపోవడం మిన్న అనుకుంటున్నారు ఆదిలాబాద్ జిల్లా నేతలు. ఇప్పటికే కోనేరు కోనప్ప కారెక్కేశారు. మరో ఇద్దరు నేతలు కూడా లిఫ్ట్ ప్లీజ్ అంటున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్లో ఇప్పుడు యూటర్న్ పాలిటిక్స్ రచ్చ మొదలైంది. కోనేరు కోనప్ప అధికార పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఘర్ వాపసీలో గులాబీ గూటికి చేరిపోయారు. దీంతో బీఆర్ఎస్ ను వీడిన నేతలంతా కోనప్ప బాటలోనే నడుస్తారనే చర్చ మొదలైంది. ఆ లిస్టులో మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, రేఖానాయక్ పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. వారి అనుచరులు సైతం పార్టీ మారడమే ఉత్తమమని ఫిక్స్ అవుతున్నారనే టాక్ వినిపిస్తుంది. గత పదేళ్లు తమదైన మార్కు చూపించిన ఈ ఇద్దరు నేతలు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మాజీలుగా మారిపోయారు. దీంతో ఎక్కువ టైం తీసుకోకుండా అధికార పార్టీలో చేరారు. అధికార కాంగ్రెస్ పార్టీలో చేరినా ఈ నేతలకు అక్కడ ఆ స్థాయిలో గుర్తింపు దక్కడం లేదనే చర్చ చాలా కాలంగా నడుస్తుంది. కనీసం మాజీలన్న గౌరవం కూడా దక్కకపోవడంతో చేసేది లేక సైలెంట్ అయిపోయారు. ఇదే సమయంలో కోనేరు కోనప్ప తిరిగి గులాబీ గూటికి చేరడంతో మాజీలు కూడా అదే దారిలో ఉన్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. పాత గూటికి చేరేందుకు ఈ నేతలిద్దరూ పక్కా ఏర్పాట్లు చేసుకుంటున్నారని, రాబోయే స్థానిక ఎన్నికల్లో తమ క్యాడర్కు జెడ్పీ, ఎంపీటీసీ, సర్పంచులుగా అవకాశాలు దక్కించుకోవాలంటే పార్టీ మారడమే ఉత్తమమని ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు గట్టి పునాదులు వేసుకోవాలంటే కార్యకర్తల బలం తప్పనిసరని, కార్యకర్తలకు పదవులు ఇప్పించుకోకపోతే కష్టమని ఆ నేతలు భావిస్తున్నారని టాక్. అందుకే తమ క్యాడర్కు పదవులిచ్చే పార్టీలోనే ఉండాలన్నది వారి ఉద్దేశంగా కనిపిస్తోందనే వాదన వినిపిస్తోంది. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి విషయంలో కాంగ్రెస్కు ఇప్పటికే ఓ క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తోంది. తన సేవలు వినియోగించుకుంటే ఓకే అని, లేకపోతే తన దారి తనదే అని ఆయన కాంగ్రెస్ ముఖ్య నేతలకు చెప్పినట్టు సమాచారం. ఎలాగో తన శిష్యుడు కోనప్ప కారెక్కడంతో పరిస్థితులను బట్టి తాను కూడా కండువా మార్చాలని ఆయన భావిస్తున్నట్టు వార్తలు మొదలయ్యాయి. కోనప్ప కంటే ముందే ఇంద్రకరణ్ రెడ్డి బీఆర్ఎస్ లోకి వెళ్తారనే ప్రచారం జరిగినా ఏదో ఒక పదవి దక్కకుండా పోతుందా అని ఆయన ఎదురు చూస్తున్నారని జిల్లాలో చర్చ జరిగింది. అనుకున్నట్టు జరగకపోవడంతో స్థానిక ఎన్నికల్లో తన క్యాడర్కు పదవులు ఇచ్చే పార్టీలోకి వెళ్లడమే బెటర్ అని ఐకే రెడ్డి అనుకుంటున్నారని తెలుస్తోంది. ఓ మంచి ముహూర్తం చూసుకుని రేఖానాయక్తో కలిసి బీఆర్ఎస్ లో చేరిపోవాలని మాజీ మంత్రి ప్లాన్ చేస్తున్నారనే ఊహాగానాలు మొదలయ్యాయి. వారి అనుచరగణం సైతం పార్టీ మారాల్సిందే అని గట్టిగా ఒత్తిడి చేస్తున్నారని సమాచారం. అయితే పరిస్థితులు అనుకూలించకపోతే ఇక తమ రాజకీయ భవిష్యత్తు అంతే సంగతులని ఆందోళన చెందుతున్నారు. గులాబీ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే దీపావళిలోగా ఇద్దరు పార్టీ మారడం ఖాయమని, ఆలోగా ఇద్దరిని అధికార పార్టీ గుర్తించి పార్టీ పదవులు కట్టబెడితే మాత్రం ఈ నిర్ణయానికి బ్రేకులు పడొచ్చని ఆదిలాబాద్ జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.